నాలుగు నెలల క్రితం మాయమైన మహేశ్వరి శవంగా తేలిందనమాట. సో ఎవరైతే ఈయన పీనా నాయక్ గారు ఉన్నారో, సో వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఫస్ట్ కొడుకు, సో వీళ్ళిద్దరు విడిపోయినప్పుడు మాట్లాడుకున్నది ఏంటంటే బాబు అమ్మ దగ్గర, కూతురు నాన్న దగ్గర అని వీళ్ళు డిసైడ్ అయ్యారనమాట. సో కాబట్టి ఇప్పుడు ఎవరైతే మహేశ్వరి గారికి ఓన్ బ్రదర్ ఓన్ మదర్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ అమ్మతో వాళ్ళ అన్నయ్యతో ఒకసారి మాట్లాడదాం. వాళ్ళ అమ్మమ్మ గారు కూడా ఉన్నారు. తమ్ముడు తమ్ముడు అవుతారు మీరు. ఓకే, హలో అన్న, నమస్తే.
నా పేరు చంద్రశేఖర్.
చంద్రశేఖర్, ఓకే. మీ సిస్టర్ మీకు టచ్ లో ఉంటారా?
టచ్లో ఉండదండి. నాకు టచ్లో వచ్చి one and half year back అయిపోయింది. అది ఇంకా లాస్ట్కి అలా ఆ తర్వాత ఎప్పుడు ఫోన్ చేయలేదు, మెసేజ్ చేయలేదు.
అంటే ఎందుకని one and half year last బ్యాకే మీకు మాట్లాడడం జరిగింది?
ఇప్పుడు మనం కాంటాక్ట్ అయ్యామనుకో, ఇప్పుడు ఆమెని వాళ్ళ పే- అదే పిన్ని ఉంది కదా, ఆమె భయపెట్టిస్తుంది అంట, అలా కాంటాక్ట్ కావద్దు అని చెప్పేసి. ఇప్పుడు ఒక నెంబర్తో కాంటాక్ట్ అయింది, మళ్ళీ మనం నెక్స్ట్ ఆ నెంబర్కి ఫోన్ చేసామనుకో, ఆ ఫోన్ not reachable అని వస్తుంది ఆ నెంబర్కి.
సో అంటే మీ సొంత అక్క కదా, ఆమెకి ఎంత రైట్ ఉంటుందో మీకు కూడా అంత రైట్ ఉంటది. మీ అమ్మ నాన్నలు విడిపోయారు కప్పి- తప్పితే తమ్ముడు అక్క అయితే ఎప్పటికీ విడిపోరు, రక్త సంబంధం అది.
అవును.
సో మీరు ఎప్పుడు గట్టిగా మాట్లాడలేదా దీని గురించి?
అసలు ఈ కాంటాక్ట్ లేదు కదా, ఎవరితో కాంటాక్ట్ లేదు నాకు.
మీ ఇంటికి ఎప్పుడు వచ్చేది కదా అమ్మని చూడడానికి కూడా?
లేదు, ఎప్పుడు రాలేదు.
అసలు చిన్నప్పటి నుంచి కూడా?
చిన్నప్పటి నుంచి ఎప్పుడు రాలేదు. ఒక- ఒకసారి మా మామయ్య పెళ్ళికి వచ్చిందండి, ఆ తర్వాత ఎప్పుడు రాలేదు.
ఎన్ని సంవత్సరాల క్రితం? ఉమ్. అమ్మ తను బాగా మాట్లాడుకుంటారా?
అమ్మ అంటే ఆమె నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు కాంటాక్ట్లో ఉండే.
ఉమ్.
ఆమె అప్పుడు B S C nursing final year third year తెలియదు.
ఉమ్.
అప్పుడు అప్పుడప్పుడు నేను ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడిస్తాం అమ్మతో. ఇంకా అప్పుడే అమ్మ మాట్లాడింది. ఆ తర్వాత ఇంక ఇప్పుడు మాట్లాడలేదు.
ఉమ్.
నాతో అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్, అదే one and half year back మాట్లాడింది.
ఉమ్. అంటే జనరల్ గా నేను ఏమంటానంటే అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు అన్నాక చాలా ప్రేమ ఉంటది. వాళ్ళు దూరం దూరంగా ఉన్నా ఒక అరే మా అక్క అని ఒక ఇదైతే ఉంటది. వాళ్ళ మీ డాడీ వేరే పెళ్లి చేసుకున్నా ఆ ఇది ఆ ప్రేమ గానీ మీలో ఎప్పుడు ఆ కన్వర్జేషన్ గానీ మీలో ఎప్పుడు రాలేదా?
ఏం లేదు, నా దాంట్లో నా దాంట్లో అసలు ఎక్కడ రాలేదు మాకు, ఇప్పుడు కాంటాక్ట్ కాలేదు ఆమె.
ఉమ్.
కాంటాక్ట్ అయ్యి అప్పుడప్పుడు ఫోన్ చేసేది.
ఉమ్.
ఇంకా లాస్ట్ కాంటాక్ట్ అయితే one and half year back అయితే చేసింది. ఆ తర్వాత ఎప్పుడు ఫోన్ చేయలేదు, ఇప్పుడు లేదు.
నాన్నగారు మాట్లాడతారా మీతో?
లేదండి.
నాన్నగారు కూడా అస్సలు
నా- నేను అప్పుడప్పుడు ఆ, ఒకసారి మాట్లాడాను, ఆ తర్వాత ఇప్పుడు మాట్లాడలేదు.
ఉమ్. ఇంకా ఆ తర్వాత నుంచి మాట్లాడలేదు.
ఎప్పుడు మాట్లాడలేదు.
సో అంటే ఇలా మిస్ అయిందని చెప్పేసి ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా నాలుగు నెలల నుంచి కూడా, లేదంటే నిన్ననే ఇమీడియట్ గా తెలిసిపోయిందా?
మాకు తెలిసింది ఏప్రిల్ మూడో తారీఖు, మొన్న మూడో తారీఖు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు కదా.
ఉమ్.
ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏఎస్ఐ ఎస్ఐ ఎవరో మా మామకి ఫోన్ చేశారంట, ఇలా మహేశ్వర్ మిస్ అయింది, ఏమవుతారు మీరు అని చెప్పేసి.
ఉమ్.
ఆ తర్వాత మా మామయ్య నాకు ఫోన్ చేశారు, ఇలా అక్క మిస్ అయిందంట, నీకు నీకేమైనా కాంటాక్ట్ అయిందా ఏం అని. లేదు మామ, నా దగ్గర ఏం లేదు అని చెప్పేసి నేను చెప్పేసా.
ఉమ్.
ఆ తర్వాత ఈవినింగ్ అదే రోజు ఫైవ్ థర్టీ ఆ టైంకి మేడిపల్లి పోలీస్ స్టేషన్ నుంచి నాకు కూడా ఫోన్ వచ్చింది, మీ- మీ బ్రదర్ అవుతారా ఏమైతే మీ దగ్గర ఏమన్నా ఉందా అని చెప్పేసి.
ఓకే. ఉమ్. ఆ.
లేదు సార్, మా దగ్గర అయితే ఏం లేదని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత నా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి ఎగ్జామ్ ప్రిపేర్ అయిపోయాను.
ఉమ్. ఓకే, అంతే. ఇంకా కట్ చేస్తే మళ్ళీ నిన్న తెలిసింది మీకు మ్యాటర్ మొత్తం.
ఆ, ఆ, క- అది నేను అడిగా మామూలుగా ఏమైతుంది మామ అయింది అని చెప్పేసి. అది అందరినీ అదే టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ అన్ని ఆ విధంగా ఈ విధంగా అవుతుందా తెలుస్తుంది తెలుస్తుంది అని చెప్పేసి చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇంకా ఇంకా నిన్న ఆఫ్టర్నూన్ వరకు త్రీ త్రీ థర్టీ ఆ టైం ఫోన్ చేసి మామకి, తెలిసిపోయింది, రేపు తెలిసిపోయిద్దంట అని చెప్పేసి అన్నారు. బా
అంటే మీరు మీ మైండ్ లో, మీరు కూడా ఎడ్యుకేటెడ్, బీటెక్ చేస్తున్నా అన్నారు, మీ మైండ్ థాట్ లో ఇలా మిస్ అయిపోయింది లేదంటే ఇలా కేసు అయింది, మీకు ఇలా ఫోన్లు వచ్చాయంటే మీ మైండ్ థాట్ లో ఏముంది, మీరేం గెస్ చేశారు?
ఆ, అవును అవును. నేను ఆ, నేను ఇలా చనిపోతుందా సడన్ గా ఇలా న్యూస్ వస్తుందని చేసి నేను అనుకోలేదు. ఇక నార్మల్ గా ఉందే లే- సరే ఉంది ఉంది ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అయినా ఎక్కడైనా ఉందేమో హాస్టల్లో, ఇప్పుడు ఇంట్లో టార్చర్ పెడుతున్నారు కాబట్టి బయట ఎక్కడ ఉండొచ్చు, జాబ్ చేస్తుంది కదా, ఆ, ఏం అవసరం లేదని చెప్పేసి అలా అనుకున్నాను నేను.
ఓకే.
ఉమ్, నేను పాజిటివ్ విధంగా ఆలోచించా, మరి ఇలా సడన్ గా వస్తుందని చెప్పేసి అది తెలియదు అనుకోలేదు.
నిన్న మీరు వచ్చి చూసారా మీ అక్కని?
ఆ, చూసాను.
అసలు ఎట్లా తీసుకున్నారు? అంతే, ఒక తల్లి కడుపులో పుట్టిన మీరిద్దరు, ఒక ఆవిడ చూస్తే శవమై తేలింది, మీరు ఇలాగా చిన్నప్పుడే మీరిద్దరు విడిపోవడం ఎంతో కొంత సొసైటీలో ఇంపాక్ట్ అనేది మీ మీద ఉంటుంది.
అవును
మీరు స్కూల్లో కాలేజ్లో చదువుకున్నప్పుడు కూడా ఈ ఇంపాక్ట్ ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
అవును. ఎలా తీసుకుంటామండి ఇప్పుడు అలాంటి దాన్ని అసలు బయటికి రానియద్దండి. ఏదో ఒక న్యాయం చేయాలి మాకు. పోలీస్ న్యాయం చేస్తారా మీరు న్యాయం చేస్తారా తెలియదు మాకు. అసలు ఆమె అయితే బయట బయటికి రావద్దు. ఉమ్.
సో అలాగే అంటారు అనమాట. సో నిన్న మీరు ఎలా రియాక్ట్ అయ్యారు మీ అక్కని చూడగానే?
ఎలా అది చూడడానికి ఏం లేదు కదా, ఓన్లీ బొక్కలే ఉన్నాయి అక్కడ, ఏం లేదు, చర్మం లేదు, ఏం లేదు, మొత్తం మూట కట్టేసి. ఆ?
మొత్తం మూట కట్టేసి ఉందన్నారు.
ఆ,
ఆ one and half year back <coughs> మాట్లాడింది అని అన్నారు కదా, ఎప్పుడైనా కానీ వాళ్ళ పిన్ని, అదే మీ పిన్ని గురించి నన్ను ఇలా పిన్ని అంటుంది ఇలా అనేది
అవును. ఆ, లే ఆ, లేదు ఆమె గురించి అసలు ఏం అసలు బ్యాడ్. ఇప్పుడు చెడు అంటే మేము తీసుకొస్తాం కదా, ఇప్పుడు మాకైనా బాబాయ్ వాళ్ళకైనా బాబాయ్ అన్న అన్నకైనా ఆ, ఇలా నాకు ఇలా ఇంట్లో టార్చర్ అవుతుంది అన్న తీసుకోమంటే తీసుకొస్తాం కదా మేము. ఆమె ఎప్పుడు ఏం చెప్పలేదు, అన్న ఆ, ఏం ఏమైనా చెప్తే మేము తీసుకుంటాం కానీ.
మీ పిన్నితో అసలు మీరు ఎప్పుడైనా మాట్లాడారా?
లేదు లేదు ఆ, లేదు లేదు.
అస్సలు పెళ్ళి, మీ డాడీ పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇన్ని సంవత్సరాలలో మీరు ఇప్పుడు మీ చిన్న బాబాయ్ వాళ్ళకి కాంటాక్ట్ లో ఉంటారా?
ఆ, ఉంటాం.
మాట్లాడుతుంటారా, వస్తుంటారా?
ఉమ్, ఉమ్.
ఓకే. ఫెస్టివల్స్ కి మీ అక్క ఇక్కడికే వస్తుందంట, వచ్చి కలిసి వెళ్ళేవారు వెళ్ళేవారా మీరు?
ఆ, లేదు ఇప్పుడు కలవలేదు అక్కడ ఫెస్టివల్స్ అప్పుడు.
సో ఫైనల్ గా ఓవరాల్ గా మీ అమ్మ నాన్న విడిపోవడం ఒక ఎత్తు అయితే, సెకండ్ మదర్ వచ్చేసి మీ సిస్టర్ని చంపేయడం ఇంకొక ఎత్తు. ఈ రెండింటిని మీ లైఫ్ లో ఏ మోటివ్ గా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
ఏ మోటివ్ అంటే ఇంకా ఆమెను అయితే బయటికి రావద్దండి, అస్సలు ఆమెని బయటికి రావద్దు, నాన్ బెయిల్ కిందనే వేయాలి ఆమెని. ఇక ఆమె ఇప్పుడు ఆమెను చూసి వేరే వాళ్ళు నేర్చుకుంటారు కదా, ఉమ్, అలా అని చెప్పేసి ఆమెను అయితే బయటికి రాదు, ఏదో ఒకటి న్యాయం జరగాలి మాకు, తప్పకుండా జరగాలి మాకు.
తప్పకుండా. ఓకే అండి, డన్.